లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా సిటీ డైలీ న్యూస్ వార్తలకు స్వాగతం.
టీఆర్ఎస్, బీజేపీ పార్టీలను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ జడ్పీటీసీ సర్పంచ్లు. మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో ఆర్ఆర్ బుకెట్ హాల్లో శనివారం రోజున ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ సమక్షంలో టీఆర్ఎస్ మాజీ జడ్పీటీసీ ఎర్ర చంద్రశేఖర్, పొనకల్ మేజర్ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ జక్కు భూమేష్, కలమడుగు మాజీ సర్పంచ్ బొంతల మల్లేష్, పలువురు నాయకులు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ ఎమ్మెల్యే కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్థానిక సర్పంచ్, వార్డు సభ్యులు ఎన్నికల్లో ప్రతి గ్రామంలో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం అందరూ ఐక్యంగా పాటుపడాలని అన్నారు.
అభివృద్ధి దాత, ఖానాపూర్ కాన్స్టిట్యూన్సీ యొక్క దిశ నిర్దేశంలో తీసుకెళ్తున్న నాయకులు వెడ్మ బొజ్జు గారు, ఎమ్మెల్యే గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మల్లేశన్న, బొంతల మల్లేశన్న. బాలరాజన్న. అభివృద్ధి దాత, ఖానాపూర్ కాన్స్టిట్యూన్సీ యొక్క దిశ నిర్దేశంలో తీసుకెళ్తున్న నాయకులు వెడ్మ బొజ్జు గారు, ఎమ్మెల్యే గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై కాంగ్రెస్!
మల్లేశన్న, బొంతల మల్లేశన్న. బాలరాజన్న.